సమాజంలో నానాటికి మానవ సంబంధాలు మరుగున పడిపోతున్నాయి. డబ్బుల కోసం రక్త సంబంధికులనే కడతేర్చేందుకు కొందరు యత్నిస్తుంటే గొడవలు, మనస్పర్ధాలతో మరికొందరు మట్టు పెడుతున్నారు. తాజాగా జరిగిన ఈ ఘటన ఇందుకు ఉదాహరణగా నిలుస్తోంది. ఆస్తి కోసం నవమాసాలు మోసి కనిపెంచిన కన్న కుమారుడే తల్లిపై పెట్రోల్ పోసి నిప్పంటించిన ఘటన వరంగల్ జిల్లా సంగెం మండలం కుంటపల్లిలో వెలుగుచూసింది. కొండపల్లికి చెందిన వినోద అనే మహిళను కన్న కుమారుడు మద్యం మత్తులో హత్య చేసేందుకు యత్నించాడు. తల్లి ఒంటిపై పెట్రోల్ పోసి నిప్పు పెట్టడంతో తల్లి వినోద పెద్దగా కేకలు వేసింది. బయటకు వచ్చిన స్థానికులు మంటలను నియంత్రించి హుటాహుటిన బాధితురాలిని ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వినోద ఎంజీఎం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఎనభై శాతం గాయాలు కావడంతో పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో వ్యవసాయ భూములను కోల్పోవడంతో సతీష్ అందులో వాచ్మెన్గా విధులు నిర్వర్తిస్తున్నాడు. ఈ క్రమంలోనే తల్లి వినోదకు సతీష్కు మధ్య ఆస్తి తగాదాలు వచ్చాయి. క్షణికావేశంలో సతీష్ తల్లిని హత్య చేసేందుకు యత్నించాడు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.